నమస్తే అండి.
నమస్కారం. Thank you thank you.
ఎం సత్యనారాయణ గారు, nineteen seventy four batch. Sir, మీ డిపార్ట్మెంట్కి వచ్చే సమయంకి కొంతమంది నేరస్తులు ఉండేవారు. అప్పుడు వాళ్ళు కూడా పలానా వ్యక్తి కిటికీలు దొంగతనం, కిటికీలు ఓపెన్ చేసి వచ్చేవారు ఎవరు, నైట్ టైం దొంగతనం చేసిన ఎవరు, డే టైం ఎవరు చేసేవారు, పైన రూఫ్ కట్ చేసి ఎవరు వచ్చేవారు, అటువంటి దొంగతనం జరిగితే పలానా వాడు చేసేవాడు ఎల్లయ్య పొల్లయ్య ఎక్స్వై జెడ్ అని వచ్చారు, వాళ్ళని పట్టుకురావడం, నేరం ఒప్పుకునేది. అప్పుడు ఎలాంటి సీసీటీవీలు కానీ సెల్ ఫోన్లు కానీ ల్యాండ్ ఫోన్లు కానీ లేని సమయం.
ల్యాండ్ ఫోన్స్ ఉన్నాయి.
ల్యాండ్ ఫోన్స్ ఉన్నా కానీ ఏదో ట్రంకాలు అది, కానీ హ్యూమన్ ఇంటి అంటే మనుషుల్లో మనకు ప్రజలతోనే సంబంధాలు వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది మీరు బేస్ చేసేవారు. అటువంటిప్పుడు ఇటువంటి కేసులు ఎలా డిటెక్ట్ చేసేవారు మీరు మీ సర్వీసులో? కారంచేడు సంఘటన అవ్వచ్చు, తర్వాత ముఖ్యంగా టైగర్ నాగేశ్వరరావు, కటారి క్రిష్ణ, వీళ్ళందరినీ ఫస్ట్ అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పేవారు? విషయాలు చెప్పే ముందు కొంచెం బ్రీఫ్గా మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
I hail from Nellore district అండి. I studied at Nellore. I studied B S C in M P C group. Immediate after my degree I was selected. Nellore జిల్లా నివాసం. నెల్లూరులోనే కాలేజీలో చదివి ఫస్ట్ ఇంటర్వ్యూ ఇక్కడికి వచ్చి మెరిట్లో ఫస్ట్గా సెలెక్ట్ అయిన నైన్టీన్ సెవెంటీ ఫోర్ బ్యాచ్లో. అనంతపూర్లో ట్రైనింగ్ అయిన తర్వాత కందుకూరులో ప్రాక్టికల్ ట్రైనింగ్తో ముగించి, కందుకూరు ప్రాక్టికల్ ట్రైనింగ్లో ఉండగానే అలవలపాడు ఫైరింగ్ జరిగి స్టేట్ వైడ్ పెద్ద సెన్సేషన్గా ఉండింది. అప్పుడు మా సర్కిల్ ఇన్స్పెక్టరు చుక్కపల్లి వెంకటేశ్వరరావు గారు తోటి తీసుకెళ్ళి మేజర్ కేసెస్ ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలి అనేటువంటి ప పంధాలో మాకు ట్రైనింగ్ అది ఇచ్చారు. నాకు ఫస్ట్ పోస్టింగ్ వచ్చి చీరాల తాలూకా పరుచూరు పోలీస్ స్టేషను. అది ఒక బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్గా జరిగింది. అంతకుముందు నేను స్టెప్ ఇన్ కాబోయే వన్ మంత్ ముందు ఆ ఊరు సర్పంచ్ని పోలీస్ స్టేషన్కు హండ్రెడ్ మీటర్స్ దూరంలో మర్డర్ చేశారు. అలాంటి దాన్ని నువ్వు జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలని ఎస్పీ గారు చెప్పి పంపించినందువల్ల
ఎవరండి ఫస్ట్ ఎస్పీ మీకు?
కేఏ నారాయణ స్వామి గారని మన హోమ్ సెక్రటరీ చేసి రిటైర్ అయినారు.
ఓకే.
ఆ స్పిరిట్ తోటి చేశాను. అప్పుడు కేఎస్ఎన్ రెడ్డి గారని మంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఉండేవారు. వారు తండ్రి మాదిరి డిపార్ట్మెంట్లో బాగా మమ్మల్ని అంతా లీడ్ చేసేవారు. ఏ రాధా గారని చీరాల ఎస్ఐ ఉండేవారు. వారు కూడా ఏ డౌట్ వచ్చినా క్లారిఫై చేస్తూ తీసుకెళ్తూ అన్నీ చేస్తూ వచ్చాం. ముఖ్యంగా చీరాల అని అంటే స్టూవర్టుపురం మీదనే కాన్సన్ట్రేషన్ ఉండేది. స్టూవర్టుపురం వచ్చి బాపట్ల సర్కిలు, గుంటూరు డిస్ట్రిక్టు. కానీ అదేదో అనుసంధానం వచ్చి చీరాలకు ఉండేది. చీరాల ఆఫీసర్స్ మాత్రమే క్రిమినల్స్ను హోల్డ్ చేయగలరు అనే నమ్మకంతో వర్కింగ్ ప్యాటర్న్ అంతా జరుగుతూ ఉండేది. ఆ రోజుల్లో హాట్ టాపిక్ ఏంటంటే Tiger Nageswararao.
హ్మ్.
He was never seen by police at any time. అప్పుడు ఇంత డ్రాయింగ్ గీచి వాడి ఫేస్ ఇలా ఉంటుందని చెప్పడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి అది.
హ్మ్.
మేము ఇన్యూమరబుల్ రైడ్స్ కూడా చేసాం. ఎట్లా మూడు రాష్ట్రాల నుంచి పోలీసులు వచ్చేవారు. ఆ మూడు రాష్ట్రాల వాళ్ళ పోలీసులకు ఒక్కొక్క వైపు ఒక్కొక్కరు వెళుతూ హండ్రెడ్ మెంబర్స్ అట్లా త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చి అంతా స్టూర్టుపురాన్ని అందరినీ సరౌండ్ చేసేసి వాడి కోసం ట్రై చేసేవాళ్ళు.
హ్మ్.
అది ఏదో కానీ మరి మొత్తం మీద వాడి అదృష్టం అనండి, లేకపోతే వాడు హీరోయిజం అని అనుకోండి, వాడు తప్పించుకొని పోతూనే ఉన్నాడు
ఎవరు? టైగర్ నాగేశ్వర్.
టైగర్ నాగేశ్వరరావు. అప్పుడు మనం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ డిఎస్పీ గారి మీటింగ్లో ఉండి వాడు చిలకలూరుపేట వస్తున్నాడు అని చెప్పి తెలిసిందయ్యా సత్యానా నువ్వు చూడు అని ఒక మాట అన్నారు.
హ్మ్.
దాన్ని దాన్ని కాస్త సీరియస్గా తీసుకున్నాను నేను. తీసుకొని ఒక నేరస్తుని పట్టుకున్నాము. వాడితోటి చెప్పి, అరే నాకు మంచి పెద్ద నేరస్తుడు దొరికితే నిన్ను నీ కేసుల్లో నుంచి తీసేస్తాను రా బాబు, నాకు పని చేసి పెట్టాలి నువ్వు అని. సార్ నేను చేస్తాను సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఎవరో పెద్ద నేరస్తుడట, వాడెవరో చాలా పెద్ద నేరస్తుడు అంటున్నారు సార్, మీరు గట్టిగా చేస్తానంటే మాత్రం నేను సహకరిస్తాను సార్ అన్నారు. గట్టిగా చేస్తామని నీకు చెప్పిందని పంపించాం. ఒక చిన్న స్కెచ్ వేసి కారంచేడులో ఒక టెంపుల్ థెఫ్ట్ చేయాలి. ఆ టెంపుల్లో రెండు గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూప్ దగ్గర నుంచి ఒక గ్రూప్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ గ్రూప్ తాళాలు ఫస్ట్ బ్యాచ్ దగ్గర ఉన్నాయి. తాళాలు తీసుకొని వచ్చి మేము ఇస్తాం నీకు, నువ్వు పోయి టెంపుల్ థెఫ్ట్ చేసి ప్రాపర్టీ తీసుకెళ్ళిపోవాలంతే.
హ్మ్.
అంటే ఒక తాళమే ఉందనుకొని ఆ ఇప్పుడున్న ప్రజెంట్ సెటప్ మీద కేసు వచ్చేస్తుంది. అది మా స్కెచ్.
అంటే మీరే దొంగతనం చేయించారా?
దానికి దొంగతనం చేయడానికి ఇన్వైట్, దానికి ఇన్వైట్ చేసినప్పుడు త్రీ ఫార్టీ ఫోర్ వెంకటేశ్వర్లు అని ఒక రైతు మాది ఉంటారు కానిస్టేబుల్. వాడికి కొద్దిగా బౌడ్ లెగ్స్ అంటే దొడ్డికాడు.
అవును.
వాడు చుట్ట తాగుతాడు, షర్ట్ వేస్తాడు, పంచె కడతాడు, పాలిటీషియన్ ఉన్నట్టు ఉంటాడు. అతన్ని ఎన్నుకొని, వాడు నోటిగుండా పోలీస్ అనే పదం రాదు, వాడే ఆ ఊరి పెద్దని చెప్పి పంపించి పంపిస్తే బొల్లాపల్లి అడవుల్లో ఒక కొండ మీద ఉన్నాడు వాడు. సరే వాడితో మాట్లాడి అప్పటికే నాలుగైదు ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత కానీ వీడిని తీసుకెళ్ళలే. వీడిని వాడికి పరిచయం చేశారు. వాడు నేను రేపు మేదరమెట్లు వచ్చేస్తాను, అవుట్స్కట్స్లో కలవండి, మనం ఎప్పుడు కారంచేడు పోయి చెప్తాను అని అక్కడ దాకా తీసుకొని వచ్చి వదిలిపెట్టాడు.
ఆ మధ్యలో ఒక మీడియేటర్ ఉన్నాడు. మేము మేదరమెట్లకి వెళ్తే
అంటే దొంగతనంకి చేయమని టైగర్ నాగేశ్వర్కి invitation.
invitation by through a offender, a known offender to him.
ఆహా! Okay.
వాడి ద్వారా పోతే మధ్యలో ఎవరు అంటే ఒక రైతు ప్రోద్బలంతో, ఆ రైతు వచ్చి కానిస్టేబుల్ మఫ్టీ, వీడు వెళ్ళి వాడిని పిలుచుకొని వచ్చేసాడు. నాకు మేదరమెట్ల అవుట్స్కట్స్కి వస్తా అన్నాడు, వాడు రాలే. ఈ మీడియేటర్ వచ్చాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రామానుజం అని ఎస్ఐ గారు ఉండేవారు. మేదరమెట్లు వచ్చి అవుట్ పోస్ట్, అద్దంకి వచ్చి మేదరమెట్లలో అవుట్ పోస్ట్ ఉండేది.
హ్మ్.
ఏమిటయ్యా నువ్వు టైగర్ నాగస్వామి గురించి ఏంది నువ్వు చేసేది, ఇదంతా అనవసరమయ్యా సత్యనారాయణ, don't waste your time అని అన్నాడు. ఫోన్లేండి సార్, ఏదో చిన్న ఎఫర్ట్ చేస్తున్నావు తప్పే ఉంది అని. వాడిని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో నువ్వు తప్పు ఇన్ఫర్మేషన్ చెప్పావురా అని చెప్పి వాడికి కొద్దిగా పోలీసు ఇదితో ట్యాకిల్ చేస్తే, నేను ఖచ్చితంగా పట్టిస్తాను సార్, వాడు నాకు కూడా కొంత హాని చేసి ఉన్నాడు అని చెప్పి వాడు ముందుకు వచ్చాడు. ఆ రోజు విత్డ్రా వెనక్కి వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ వాడు సడన్గా పరుచూరు వచ్చేసేసి సెవెన్ థర్టీ కల్లా sir he is there ready at Chilakaluripet in hut అన్నాడు. మాకు బ్రీతింగ్ టైం లేక త్రీ లెవెన్ వెంకటప్పయ్య అని అన్నాడు కానిస్టేబుల్. నువ్వు పోయి ఆ గుడిసెలో దిగి చూడవయ్యా, నేను వెనక పార్టీ వేసుకొని వచ్చేస్తాను అని చెప్పి అతను పంపించా. అతను కూడా ఒక పెద్ద రైతు ఉన్నట్టే ఉంటాడు. అప్పుడంతా ఓల్డ్ కానిస్టేబుల్స్ పాపం అలా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అతను పోయి చూశాడు, వాడు నిద్రపోతున్నాడు సార్ అని అక్కడి నుంచి ఫోన్ చేశాడు ల్యాండ్లైన్ నుంచి. మధ్యలో ఎస్ఐ
అంటే చీరాల నుంచి చిలకలూరిపేట వెళ్ళి ఫోను చేశాడు.
థర్టీ కిలోమీటర్స్ ఫ్రీక్వెంట్ ఉన్నాయి మోటార్ సైకిల్, బస్సులు అది వెళ్తుండేవి, లారీలు.
ఆ!
విత్ ఇన్ ట్వంటీ మినిట్సే మనకు కాల్ వచ్చేసింది. ఈలోగా మేము రెడీ అయిపోయినాము. సెంటర్కి వచ్చేసిన తర్వాత పబ్లిక్ని గ్యాదర్ చేశాను అప్పటికే. Two lorries, two lorry loads of public వచ్చారు. అందరూ they should be equipped with weapons. ప్రతి ఒక్కరి దగ్గర కర్ర, పలుగు, లేకపోతే కత్తి, లేకపోతే ఏదైనా సమ్ ఆయుధం అనేది ఉండాలి అని తీసుకెళ్ళి మన పరుచూరు అవుట్స్కట్స్ వచ్చి గుంటూరు ఒక వే వెళ్తుంది, చిలకలూరిపేట ఒక వే వెళ్తుంది.
అవును. హ్మ్.
ఒక లారీ, రెండు లారీలు దింపి ఒక లారీ వెనక్కు తిప్పి, బాయ్ మీకు ఎవరికన్నా ఇబ్బందులుండి ఇంట్లో తల్లి తండ్రి ముసలివాళ్ళు ఉండి, వైఫ్ ప్రెగ్నెంట్గా ఉండి, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉండి మళ్ళీ రేపు ఏదైనా జరిగితే మేము బాధపడతాం, వాడు చంపొచ్చు, మనం చంపొచ్చు, ఏమైనా జరగచ్చు అక్కడ. అందుకని అలాంటి సంశయాల్లో ఉండే వాళ్ళందరూ ఈ లారీ ఎక్కండి, మిమ్మల్ని వెనక దూరంగా పెడతాం, బాగా ధైర్యంగా ఉండేవాళ్ళు ఈ లారీ ఎక్కండి అని పెట్టి వాళ్ళ వెపన్స్ అన్నీ తీసి ఒక లారీకి ఇచ్చేసేసి లారీలో నేను ముందు ఎక్కి మేము వెళ్ళాం.
అంటే వెపన్ అంటే ఏంటి కర్రలా? తుపాకులా?
ఏ ఏ వెపన్స్ ఉంటే కర్రలు వాళ్ళ దగ్గర తుపాకులు ఎట్టుంటాయండి.
అదే. ఆ!
మన కానిస్టేబుల్స్ ఉన్నారు, ఒక ఏపీఎస్పీ లక్కీగా వచ్చింది, వాళ్ళు ఒక ఎనిమిది మంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర రెండు తుపాకులు మాత్రం తీసుకురమ్మన్నాను, ఎక్కువ తుపాకులు కూడా అవసరం లేదని. తీసుకొని వచ్చిన తర్వాత నా దగ్గర రివాల్వర్ లోడ్ చేసుకొని నేను వెళ్ళాము.
ఈ పనులు ఉన్న వాళ్ళందరినీ వెనక పంపించేసాను. వీళ్ళు వేస్ట్ పీపుల్, వీళ్ళంతా వీళ్ళతో పనికిరాదని. ఈ లారీ లోడు తీసుకెళ్ళి ఎలా ఉంటుంది అయ్యా అక్కడ అంటే, మధ్యలక్ష్మి కంపెనీ మనం పోతూ ఉంటే రోడ్డు రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ గుడిసెలో ఉన్నాడని చెప్పి వీళ్ళు చెప్పారు. అందుకని దాన్ని డీ షేప్లో త్రీ డీస్గా డివైడ్ చేసేసి నేను ఫస్ట్ ఎంటర్ అవుతా, నన్ను తప్పించుకొని వాడు పారిపోతుంటే మీరు పరిగెత్తద్దు, మీ దాకా పరిగెత్తిన తర్వాత వాడు ఫైర్ చేసినా సరే even you catch him or kill him I will take care అని వాళ్ళకి అంత స్వతంత్రం ఇచ్చేస్తే పబ్లిక్ కూడా బాగా మోటివేట్ అయిపోతారు. అయిన తర్వాత మేము పోయేటప్పటికి లక్కీగా ఆ తడికట్ట నెట్టాము, లోపల నలుగురు ఐదు పడుకున్నారు సర్ప్రైజింగ్గా. వాడు మాత్రం తడికలో నుంచి రివాల్వర్ తీశాడు. వాడు సగం మెలకుగా ఉన్నాడు. వాడి మీద కాలేసి తొక్కి ఎవరో మనకు తెలియదు, ఇదన్ అఫెండర్ అని చెప్పి పట్టుకున్నాం. నలుగురిని తీసుకొని వచ్చాము. అందరికీ వెనకాల చేతులు వేసి కట్టేసేసి అదే లారీలో ఎక్కించాము. అప్పటికే పెద్ద కమోషన్, అంటే దాదాపు ఒక వంద మంది దిగారు. చిలకలూరిపేటలో ఏఆర్కే రాజు గారు అని చెప్పి వారు ఎస్ఐగా ఉండేవారు. పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి ఏదో ఒక వారెంట్ పెండింగ్ ఉంటే వచ్చామయ్యా, చాలామంది జనం కూడారు, నేను కంగారు పడద్దని చెప్పండి ఎస్ఐ గారికి, వాడిని తీసుకెళ్తున్నాము అని చెప్పి బ్రీఫ్గా చెప్పి, ఎందుకంటే ఏం జరిగిందో అనేటువంటి కౌంటర్ వస్తుంది వ్యవహారం.
అవును అవును అవును.
తీసుకొని వచ్చిన తర్వాత వాడు చెప్తే, ఎవర్రా నువ్వు, ఏంది వాయితే ఎవర్రా మీరు టైగర్ నాగేశ్వర అంటే, అయ్యా టైగర్ కాదయ్యా నేను గరికా నాగేశ్వరరావు అయ్యా అన్నాడు వాడు.
ఉమ్?
గరికా నాగేశ్వరరావు వాడి ఇంటి పేరు.
ఉహుం.
మరి ఏంటి అందరూ అట్ట అంటారయ్యా, అందువల్ల నాకేం తెలుసు నాదేం లేదయ్యా, ఊరికే అట్ట అంటారయ్యా అని. సరే ఆయన కొద్దిగా అసర్టైన్ చేస్తే వాడు ఇంట్రెస్టింగ్గా ఏం చెప్పాడంటే, టూ డేస్ బ్యాక్ మీరు లారీలో కారంచేడు గేటు దగ్గర లారీ ఆపి ఎక్కారు సార్ మీరు మీ కానిస్టేబుల్. నేను లారీలో కూర్చున్నా, డ్రైవర్ చెప్పాడు అయ్యగారు వస్తున్నారా మీరు పైకి పోండి అని. మేము లారీ టాప్ మీద కూర్చున్నాం, మీరు పరుచూరులో దిగారు, మిమ్మల్ని నేను చూశాను సార్, అంతకుముందు కూడా ఒకసారి చూసున్నాను మిమ్మల్ని, మీరు బాగా ఇదిగా ఉంటారని చెప్పి చెప్పారు, క్రిమినల్స్ అందరూ కూడా భయంగా ఉన్నారు మీరంటేను అని వాడు వాడి వైపు నుంచి చెప్పాడు.
ఉమ్.
అంటే వాడిని మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం అనమాట.
ఉమ్.
ఇంత పెద్ద రేడియేషన్ మనం పట్టుకొని వచ్చిన తర్వాత టక్ అని చెప్పి గుంటూరుకి ఒంగోలుకి కాల్స్ బుక్ చేసాము, ట్రంక్ కాల్స్. ఒంగోలు కాల్ ఏమో చీరాల వెళ్ళి చీరాల నుంచి మళ్ళీ ఒంగోలు కనెక్షన్ కావాలి. గుంటూరుకి ఏమో డైరెక్ట్గా డిఐజీకి కాల్ మెచ్యూర్ అయింది. మనం ఎస్ఐ గారు కాల్ ఇచ్చారంటే టక్కని ఇచ్చేవాళ్ళు పాపం.
ఉమ్.
డీజీ గారికి చెప్పాను, సార్ టైగర్ నాగేశ్వరరావు పట్టేశాను, ఇది now under my custody. Oh no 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 don't cry I say this all falsehood, something will go on and press will criticize you and entire department will be doomed out. అది ఇది అంటే ఏం లేదు సార్, కరెక్టేను, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
I'm sure of it అని అన్నాను. No no I will send your S P, don't be hasty, I anyhow I will thank you if it is correct అని అన్నారు. సో ఈలోగా వారు అక్కడికి వాళ్ళ ట్రంకాలతో ఎస్పీ గారు మాట్లాడారు. ఎస్పీ గారు ఆయన కాల్ తీసుకుని ఎమ్మడే ఆయన ఎస్టీడీ ఉంది కాబట్టి నాకు కొట్టేసి చెప్పి,
సార్, ఒక అఫెండర్ పట్టుకుని కూడా ఎస్పీకి చెప్పాలి కానీ మీరు డైరెక్ట్ డిఐజీ చెప్పడం ఏంటి?
అవును ఎస్పీ కాల్ బుక్ చేశా, కాల్ బుకింగ్ అయ్యాక పోలీస్ స్టేషన్ నుంచి.
ఆ. కానీ మీకు ఇమీడియట్ బాస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కదా డిఎస్పీ.
సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు వీళ్ళంతా, కానీ వాళ్ళకు చెప్తాం ఇది ప్రాసెస్లో ఎట్లుంటుందంటే కాస్త హయ్యర్ లెవెల్లో ట్యాకిల్ చేసే మ్యాటర్ ఉంది. డిఐజీ ఏం చేశారంటే ఎస్పీకి చెప్పేశారు. ఎస్పీ వచ్చి ఏందా సత్యనారాయణ నువ్వు ఏందా కంగారు పెట్టించేస్తున్నావు, డిఐజీ గారికి ఎందుకు చెప్పావు, నాకెందుకు చెప్పలేదు అని అంటే ట్రంకాలు ముందు అక్కడ మోగింది సార్, మాకు చీరాలకు కూడా రాలేదు కాలు, చీరాలకు ముందు రావాలి, చీరాల నుంచి మీకు రావాలి అంటే నువ్వు ఏం కంగారు పడద్దు, నువ్వేం చెప్పొద్దు ఎవరికి, నేను స్పెషల్ పార్టీని పంపిస్తానంటే ఎవరున్నారు sir special party, nobody has seen him so far, అందుకని ఎవరు ఐడెంటిఫై అవుతారు, నేను చెప్పేది కరెక్టు, వాళ్ళ ఫాదర్ నేమ్స్ అవన్నీ కూడా కనుక్కున్న ఫాదర్ మదర్ నేమ్ అవన్నీ అంటే okay you hold on, don't tell anybody, ప్రెస్కు చెప్పొద్దు.
ఉమ్. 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 ఉమ్.
సరే వచ్చేసారు. ఈలోగా సబ్ ఇన్స్పెక్టర్ బ్యాచ్ వాళ్ళు వచ్చేసారు. వచ్చి ఏ ఎవర్రా టైగర్ నాగేశ్వరరావు ఎవర్రా వాళ్ళు లేచాడు, ఈడే సార్ టైగర్ నాగేశ్వరరావు అని.
ఉమ్.
అంటే వీళ్ళకి ఐడెంటిఫికేషన్ తెలియదు, వాళ్ళు మంచి crime పార్టీ, బాగా అందరి క్రిమినల్స్ తెలుసు వాళ్ళకు, వీడిని తెలియదు.
ఉమ్.
పట్టుకున్న తర్వాత వాడిని ఏదో నాలుగైదు క్వశ్చన్లు వేసి వాళ్ళ బావమరుదులు వాళ్ళ వీళ్ళ గురించి అడిగేటప్పుడు వాడు కన్ఫర్మేషన్ చెప్పారు. కన్ఫర్మ్డ్ సార్ అని చెప్పి మన ఎస్పీ గారికి డీజీ గారికి వాళ్ళు చెప్పారు. ఓ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్స్ అని చెప్పి చెప్పి తీసుకున్నాం. ఇక్కడ మాకు లాకప్ లేదు, ప్రైవేట్ హౌస్, వేటపాలెం లాకప్లో పెడదాము, వాటితో కూడా ఒక కానిస్టేబుల్ లోపల పెట్టి ఇద్దరికి హ్యాండ్ కఫ్ వేసి లోపల పెడదామని మా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. ఏం సార్ ఇది కానిస్టేబుల్ లోపల పెట్టడం ఏందండి, will take care of all this things అని చెప్పి చెప్పి అక్కడ వదిలిపెట్టేసి తర్వాత he was hand over to Ongole.
ఉమ్.
మా గురువు గారు చుక్కపల్లి వెంకటేశ్వరరావు గారు, మురళి వీళ్ళందరూ అట్లా ట్యాకిల్ చేస్తారని వాళ్ళకి అప్పచెప్పారు. ఎస్పీ గారు వచ్చారు ఒకసారి, వచ్చి నన్ను స్టోర్ దూరం తీసుకెళ్ళి అసలు ఎలా చేసావయ్యా సత్యాన, ఎవరి వల్ల కావడం లేదు, మూడు రాష్ట్రాలు వాళ్ళందరూ ఎంట పెడుతున్నారు, how is it possible అయితే how could you do it అని. నేను ముందు పబ్లిక్ హెల్ప్ తీసుకొని చేశాను సార్, ఇట్లా జరిగింది, నాకు తెలిసి చేశాను, తెలియకుండా కాదండి ఇది అని అన్న తర్వాత వారు సాటిస్ఫై అయ్యి పాపం ఒక హండ్రెడ్ రూపీస్ కవర్లో పెట్టి ఇచ్చి నీకేం కావాలి చెప్పు అన్నాడు.
ఉమ్.
ఏం అవసరం లేదు కానీ సార్, అరెస్ట్ మాత్రం నేనే చూపించేటట్టు చేయండి, దీని గురించి చాలామంది ఉన్నారు క్యూలో నిలబడి అని అన్నా.
ఉమ్.
I assure you he will be arrested by you only అని అన్నారు. అంతా అయింది, ఇంట్రాగేట్ చేశారు, ఏదో జరిగింది. చివరిలో అంతా అయిన తర్వాత సత్యనారాయణ will arrest him అని అన్నారు. చాలామంది యోధులు, యోధాని యోధులు అందరూ కింద పడిపోయినారు దాని గురించి. నేను తీసుకొచ్చి అరెస్ట్ చేశాను, పంపించాము బాపట్ల సబ్ జైలుకు పోయినాను.
చీరాల నుంచి బాపట్ల సబ్ జైలు పోయే దారిలో స్టూవర్టుపురం. బస్సులో పోతుంటే బస్సును అటాక్ చేస్తారు సార్, ఏంటండి అలా ఉంటే కష్టము, మీ జీప్ ఇవ్వండి సార్ అని సిఐ గారిని అడిగితే నా జీప్ ఇవ్వను అన్నాడు.
ఆ! ఆ!
సరే అది రాసివ్వండి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. నువ్వేమయ్యా నాకు పెడతావు లేని పోంది అని చెప్పి ఈసారికి ఇస్తాను ఇంక ఇవ్వను నీకు అన్నాడు. సరే అలాగే సార్ అని చెప్పి ఆ సారి జీప్ ఇచ్చారు. జీపులో పోయి తీసుకొని వచ్చి వాడిని తీసుకుపోయి పిన్ డ్రాప్ సైలెన్స్ వాడిని కోర్టు తీసుకొని వచ్చారంటే రాగానే టూ మినిట్స్ రిమాండెడ్ మళ్ళీ హ్యాండెడ్ ఓవర్. కానీ దారిలో అటాక్ చేసి ఏదైనా జరగచ్చు, స్టూవర్టుపురంలో బాంబ్స్ గిమ్స్ వేసి చేయొచ్చు అని.
అవును. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ టైం నుంచి ఎస్పీ గారు ఒక పెద్ద వ్యాన్ పంపించి అంతా అరేంజ్ చేశారు. ఇదంతా అయిపోయింది, అయిపోయింది. నేను తర్వాత ఒంగోలు తాలూకాకి వెళ్ళాను. దాదాపు one year one and half year గడిచింది. వాడు నెల్లూరు జైలు నుంచి వాడు పారిపోయినాడు. పారిపోయిన తర్వాత మళ్ళీ ఈ కేమ్ బ్యాక్, సేమ్ ఇన్ఫార్మెంటు మళ్ళీ మనల్ని ఎత్తుకుంటూ ఒంగోలు వచ్చాడు.
హ్మ్.
నేను ఒంగోలు తాలూకా రిలీవ్ అయ్యి సెలవు పెట్టుండే. నేను ఫ్యామిలీ నెల్లూరు ఉంటే నెల్లూరు పోయిండే. ఇంకా ఎవరు చెప్పని తెలియక వాడు మురళి అని ఉంటే అతనికి చెప్పాడు. అతను వచ్చాడు. అతను పోయి పాపం వాడిని ఫైర్ చేశాడు. There ends the matter. ఇంకా వాడి స్టోరీ అక్కడ నెల్లూరులో సబ్ జైల్లోంచి తప్పించుకోవడం అనేది ఇక్కడ వాడి యొక్క ఫైరింగ్ అంతటితో ఆ కథ ముగిసింది.